హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. వాతావరణం చల్లగా వర్షం వచ్చేటట్టుగా ఉందండి. ఈ టైంలో మనకి బజ్జీలు కానీ పకోడీలు కానీ అలాంటివి తింటే బాగుంటుంది. ఒక కప్పు కాఫీ తాగితే దాంతోపాటు ఎంతో బాగుంటుంది అనిపిస్తుంది కదా. కానీ ఇంట్లో అరటికాయ ఉంది, ఈ అరటికాయ బజ్జీలు చేసేసానండి. ఈ అరటికాయ బజ్జీలు చేస్తూ మీకు కూడా చూపిద్దాం, షేర్ చేద్దాం, మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి నేను ఈ వీడియో తీశాను. అరటికాయ బజ్జీలు చాలా ఫాస్ట్గా తొందరగా చేసేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి, అసలు చూస్తుంటేనే అసలు తినేయాలనిపిస్తుంది కదా, అంత బాగున్నాయి. మా వారు అప్పుడే కొన్ని తినేసేసారు. ఈ అరటికాయ బజ్జీలు ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో నేను ఈ వీడియోలో చూపించాను, చూసేయండి. ముందుగా మనం అరటికాయ బజ్జీ చేసుకోవడానికి ఒక అరటికాయని తీసుకొని దాని తొక్కుని చక్కగా ఇలా తీసేయాలండి. అటు ఇటు కట్ చేసేయాలి. ఈ తొక్కు బాగా తీసుకోకర్లేదు, ఊరికే ఇట్లా అనగానే వచ్చేస్తుంది పైన తొక్కు. ఇప్పుడు ఈ నీళ్ళలో కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇలా ఇందులో సాల్ట్ వేసేసుకుని మనం వీటిని ఈ స్లైసెస్ తోటి చక్కగా కట్ చేసుకుందాం సన్నగా. చూసారా, ఇట్లా సన్నగా చక్కగా కట్ చేసేసుకుని ఈ ఉప్పు నీళ్ళలో వేసేయండి. ఇలా అన్నీ మనం పలచగా చక్కగా కట్ చేసేసుకుని, చూసారా, ఇలా కట్ చేసేసుకుని అన్నీ ఇప్పుడు బజ్జీలు చేసేసుకుందాం. ఇంత మందంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లోకి ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక 5 పచ్చిమిర్చి అనమాట వేసేసి గ్రైండ్ చేసుకుందాం. ఈ అల్లం ముక్కని సన్నగా కట్ చేసి వేసుకుందాం. కొంచెం జీలకర్ర ఇవి వేసేసి మనం గ్రైండ్ చేసుకుందాం. ఇలా చక్కగా గ్రైండ్ చేసేసుకోవాలి. మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకుని అందులో ఒక ముప్పావు కప్పు ఈ శనగపిండి తీసుకుని వేసుకుందాం. ఇందులో ఒక 2 స్పూన్లు బియ్యపిండి వేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, అది కొంచెం వేసుకుందాం ఇందులో. ఈ కారం బదులు మనం పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర గ్రైండ్ చేసి వేయటం వల్ల అసలు బజ్జీలు చాలా టేస్ట్గా చాలా బాగుంటాయండి. అలాగే అలా చేయండి మీరు ఎప్పుడైనా, కారం వేయకుండా ఇలా చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్. దీన్ని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం వంట సోడా కొంచెం వేయండి, ఎక్కువ వేయకండి, మళ్ళీ ఆయిల్ పీల్ చేస్తుంది. అది వేసి కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ మనం కలుపుకుందాం. కొంచెం పసుపు వేసుకోవాలండి.
ఇది బాగా కలుపుకోండి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా బజ్జీలు అనేవి బాగా పొంగుతాయి అన్నమాట. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజుగా ఉండకూడదు. మనం ఇలా వేలు పెట్టామంటే వేలు చుట్టూ చూసారా ఎంత పిండి ఉందో అంత పిండి మనం అరటికాయకి మనం ఇట్లా పట్టుకుంటుంది అనమాట పిండి. అట్లా చూసుకోవాలి మనం పిండి కన్సిస్టెన్సీ. మీకు నేను చెప్పింది అర్థమైందండి? ఈ పిండి కన్సిస్టెన్సీ మన వేలు ఇందులో పెడితే చూసారా, మన వేలు చుట్టూ పిండి ఎంతైతే ఉందో అంత అరటికాయ ముక్కకి పట్టుకుంటుంది అనమాట. అది చూసుకోవాలి మనం అంత మందంగా. మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకుని అందులో వేడి చేసుకుందాం. పిండి కాగిందో లేదో చూసుకుందాం, చెక్ చేసుకుందాం అండి. ఇట్లా చేస్తే కాగింది. ఇట్లా పైకి రాగానే వెంటనే కాగినట్టు నూనె అర్థం అండి. ఇప్పుడు ఇలా ఇందులో డిప్ చేసేసుకుని ఈ అరటికాయ ముక్కని మనం ఇప్పుడు బజ్జీల్లోకి నిమ్మకాయ కారం తయారు చేసుకుందామండి. ఇది నిమ్మకాయ కారం అయితేనే మనకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కారం, కొంచెం సాల్ట్, కొంచెం షుగర్, కొంచెం ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర. ఇక అనిపిస్తే ఇంకో నిమ్మకాయ పిండుకోండి. కలిపేసుకుని ఒకసారి టేస్ట్ చూడండి. అదిరిపోయిందండి, సరిపోయింది చక్కగా. ఇంతేనండి, అరటికాయ బజ్జీలు చేయటం అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. అసలు అరటికాయ బజ్జీలని ఆ నిమ్మకాయ కారం చేసాం కదా, ఆ నిమ్మకాయ కారంలో ముంచి ఆ పచ్చిమిర్చి ఉల్లిపాయలు నంచుకుంటూ తింటే అసలు ఆ టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. అసలు భలే ఉంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి నేను చెప్పినట్టు చేయండి. నేను చెప్పినట్టు ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.